జాతి వాళ్ళని వచ్చి తిడితే మందు తాగి సత్రు, నువ్వు మా వాళ్ళు బతికినావు. వేరేవాడైతే సొంతం నీ మాదిగ జాతిలో ఉన్న నీ మీద ప్రెస్ మీట్లు పెట్టి తిడితే వేరేవాడైతే మందు డబ్బా తీసుకొని సత్తా అన్నాడు, నువ్వు చావు. ఎందుకంటే నువ్వు ఒక తీవ్రవాదివి కాబట్టి నువ్వు చావు. ఏం తీవ్రవాదివి? మాలలకు నువ్వు తీవ్రవాదివే, మాలను చంపడానికి నువ్వు పుట్టినవు. ఈ దేశంలో ఒక జాతిని, ఒక జాతి ఏ తప్పు చేయకుండా నీలాంటి తీవ్రవాది చేత ద్రోహులు, దేశ ద్రోహులు అనిపించుకున్నటువంటి కర్మ మాకు పట్టింది. దుర్మార్గుడు నువ్వే.
అరణ్య ఘోష అని చెప్పి నేను యాత్ర కూడా చేశాను ఆ రోజుల్లో.
చేసినావులే, నీ బొంద చేసినావు.
అంటే పూనా ఒడంబడిక జరిగేటప్పుడు ఏ ఆవేదన అయితే అంబేద్కర్ మిగిలి
అబ్బా, నీ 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 పూన ఒడంబడిక నువ్వు నువ్వే పెట్టినావా ఇట్లా? పూన ఒడంబడిక ఈయననే ఉన్నట్టు ఉన్నట్టు పూన ఒడంబడిక జరిగేటప్పుడు అంబేద్కర్ ఫోన్ చేయొచ్చు ఈయన, ఇటు ఏ వాళ్ళ పక్క జరుగురు, ఇక్కడ వచ్చి నీ ఏతులను నువ్వు మాట్లాడక ఆయన చరిత్ర గురించి సిగ్గుతో నీ ఏమో ఏమైనా అన్నట్టు అనిపిస్తుంది. నువ్వు మాట్లాడక అసలు చరిత్ర గురించి, చరిత్ర విధ్వంసకారుడు నువ్వు. ఇలాంటి లుచ్చవేదలను తీసుకొని మీటింగ్ పెట్టినటువంటి దుర్మార్గుడు నీకు నీకు సిగ్గు అనిపిస్తలేదా? మాదిగలు కాకరి చూస్తారు నీ మీద, మళ్ళీ మాలో ఎంబడి పోయినావు, నువ్వు ఎంత సిగ్గులేదా నీకు అని చెప్పి. పేరుకు మాత్రమే మాదిగలకు ఇట్లా. నిజంగా చెప్తున్నా, ఎంత కుట్రదారుడు అంటే అంత కుట్రదారుడా. ఎంబడే ప్లేట్ ఫిరాయించి మానవం పెట్టుకోండి, ఎంబడే ఎంబడే తెల్లారే అక్కడ వర్గీకరణ జరిగిన తెల్లారే ముఖం ఇట్లా అయిపోయింది. మన సచిన పీలిక లేక అయిండు, కళ్ళు లోపలికి గుడ్లు పొరిచింది. మళ్ళీ తెల్లారి నీళ్ళు తాగి అక్కడికి ధైర్యం తెచ్చుకొని ఈ లుచ్చగాలను తీసుకొని వచ్చిండు ఇక ప్రెస్ మీట్కు. నీది నీ వ్యవహారము నీ కథ ఏందో నాకు ఏం అర్థమవుతలేదు. అత్యంత ఘోరాతి ఘోరంగా ఉన్నది పరిస్థితి.
ఇప్పటికీ దళిత వర్గాల ఆవేదన ఉన్నదో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే సమయానికి ఏ ఆదివాసీ ప్రజలకైతే అన్యాయం జరిగిందో.
ఏమావేదనా? అబ్బో, నీ నువ్వే ఈయన ఈయననే వీరుడు, ఆదివాసి వీరుడు నువ్వే, మొత్తానికి నువ్వే ఉన్నట్టు నువ్వు. బాయా బాయా ఈ పాడైపోని పైసలు ఎట్లా వస్తున్నాయి ఈ దుర్మార్గునికి? ఎట్లా సిగ్గు అనిపిస్తలేదు? ఈ మీటింగ్లు ఎట్లా పెడుతున్నాడు? ఎంత మోసం చేసిండు జాతిని, మాదిగ జాతిని నట్టేట మునిసి. ఇగో నేను చెప్తా ఉన్నా, దామోదరం సంజీవే ఈ దుర్మార్గుడు ఎదగకముందే ఎదిగిండు కాబట్టి లీడర్ అయ్యిండు. కడియం శ్రీహరి, మోత్కుపల్లి నరసింహ వీళ్ళందరూ ఈయన ఎదగకముందే. నేను చెప్తా ఉన్నా, ఎవరో చెప్పమాను, ఈయన ఆధ్వర్యంలో లీడర్ అయిన ఒకరి పేరు చెప్పమని నేను చెప్తున్నా. మాదిగ దండోరలో ముప్పై ఏళ్ళ నీ చరిత్ర లోపల ఒక లీడర్ పేరు చెప్పు, నువ్వు ఎవరిని ఎదగనిచ్చినావో నీవు. నేను చెప్తున్నా కదా, మాదిగల లోపల నీకు ఏదో తప్పదు కాబట్టి ఏదో గుంపులకు పోయిందని నీ పేరు పెట్టుకొని బతకాలనుకుని బతుకుతారు అంతే. చాలా మంది మాదిగ అంటే జాతి అనే ఒక యూనిట్ ఉంది కాబట్టి దాని పేరు చెప్పుకొని బతుకుతారు తప్ప ఒక్కరి పేరు చెప్పు, సింగిల్ క్యాండిడేట్ పేరు నువ్వు తీర్చిదిద్దిన ఒక క్యాండిడేట్ పేరు చెప్పు. నువ్వు పెంచి పోషిస్తున్న క్యాండిడేట్ నరేష్ ఉన్నాడు, ఈయన నరేష్ పొడుస్తాం, గుద్దుతాం, ఇట్లా కత్తులతో ఒడుస్తాం, మేము ఆవులం కోసే గొడ్లతో కోసే దాంతో ఒడుస్తాం అంటున్నాడు. నీలాగానే తయారైన ఆయన కూడా. ఒక్క ఒకరి పేరు చెప్పంటే నువ్వు ఎవరిని తయారు చేసినావు?
నీ గప్పాలు కాకపోతే ఆదివాసుల గురించి కరెక్ట్ చెప్తున్నావు. మేము నీకన్నా ఎక్కువ స్టోరీలు చెప్పగలం, నీకన్నా ఎక్కువ కన్నీళ్ళు కన్నీళ్ళు రావాలి స్టోరీ చెప్తే.
షెడ్యూల్ కులాల వర్గీకరణ జరిగే సమయానికి ఈ యాభై తొమ్మిది కులాల్లో ఏ కులానికి కూడా భవిష్యత్తులో అన్యాయం జరిగిందని అనుకోకుండా ఉండాలంటే ఇప్పుడు
అబ్బో అన్యాయం నేను అన్యాయం జరిగిందంటే నీవు మరో అంబేద్కర్ రాస్తావా నువ్వు? ఎట్లా అన్యాయం జరిగిందంటే సిగ్గుండాలే కదా నీకు, నువ్వు మాట్లాడడానికి. అన్యాయం జరుగుడైంది నాకు అర్థం కాదు. అన్యాయం జరగమైంది ఎస్సీ కులంలోకి తీసేస్తురా? రిజర్వేషన్ల వర్గీకరణే తప్పు అంటున్నావా? వర్గీకరణ తప్పు. తొమ్మిది శాతం ఇచ్చిరంటే కూడా నీకు నీ కళ్ళు ఓరుస్తలేవు, నీ కళ్ళు ఓరుస్తలేవు అంటున్నా. ఏ జాతి కంటే భవిష్యత్తు అన్యాయం అన్యాయం జరుగుతుందంట. వాయబ్బో, నీ కథ శాన్యం ఉంది. ఈయననే న్యాయం చేస్తే ఆయన మరి
వర్గీకరణ ప్రక్రియలో ఖచ్చితంగా ప్రతి కులం భాగస్వామ్యం కావాలని, మీకుండబడే వెనుకబాటు, మీకుండబడే జనం, అదే సమయంలో మీకు జరిగిన అన్యాయాన్ని మరొకసారి కమిషన్ దృష్టికి తీసుకురావడానికి ఈ ఉన్న సమయాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రతి కుల సంఘానికి నేను అప్పీల్ చేస్తున్నా.
అందరు రారి మీ కులం మీ బొంద. నేనేం చెప్తున్నా అంటే ఈ గాడి కొడుకులు ఎంతమంది తీసుకురామని నేను ఇలా తీసుకురా, నీ ఎవ్వరు రాడు అంటున్నా. నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఒక పది కుల సంఘాలు నిజాయితీ గలలను ఒక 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 జింకానా గ్రౌండ్లో పెట్టు, ఒక యాభై వేల మందిని తీసుకురా నీకు దమ్ముంటే. ఏ కుల సంఘం వస్తుంది? మాదిగ రాదు, మాల రాదు, మొత్తం మాదిగ మొత్తం ఉపకులాలు కలిపి ఎన్ని ఉన్నాయి? మొత్తం కలిసి మూడు లక్షలు లేవు. ఎవడొస్తారు నీ దానికి? ఎవడొస్తారు నీ దానికి అంటున్నా. మనిషి అయి పుట్టినోడు నీ దానికి వచ్చిందంటే వాడు మనిషి అంటారా? మనిషి అయి పుట్టినోడు నీ దానికి న్యాయం చెప్పమని వస్తారా అంటున్నా. వాడు నీ దానికి వస్తే వాడు మనిషి అంటారా వాడిని?
ముఖ్యంగా యాభై ఏడు కులాలకు సంబంధించిన
యాభై అందరు
రిజర్వేషన్ల ఫలాలు ఏకపక్షంగా పొంది అభివృద్ధిలోకి వచ్చింది మాలలోతే యాభై ఏడు కులాల అభిప్రాయాన్ని కూడా నేను చెప్తున్నా.
ఏందా మీరు చెప్పేది?
మాలల తర్వాత మాదిగలు కొంత లబ్ధి పొందారు కదా అని, మధ్యస్థంగా లబ్ధి పొందిండ్రు అనే విషయం కమిషన్ నివేదిక చెప్తున్నది. మేము పదిహేను పది శాతం జనాభా ఉంటే ఐదు శాతం వరకు పొందినట్టుగా రికార్డులు ఉంటే మేము ఐదు శాతం కోల్పోయిన వాళ్ళమే కావచ్చు, కానీ మధ్యస్థంగా ఉన్నారనే విషయం కమిషన్ చెప్పినప్పుడు ఇక నష్టపోయింది మిగతా కులాలు అంటున్నప్పుడు ఆ కులాలు ఎక్కువ మేల్కొని భవిష్యత్తులో అన్యాయం జరగకుండా చూసుకోవడానికి కమిషన్ దృష్టికి తీసుకురావాల్సిన అంశాలు ఎన్ని ఉన్నా కూడా లిఖితపరంగా తీసుకురావడానికి ప్రయత్నం చేయాలని చెప్పి.
అట్లా కాదు, సిగ్గు తప్పినా మందకృష్ణ, నీకు ఏమన్నా సిగ్గుందా? నువ్వు ముప్పై ఏళ్ళ ఉద్యమం చేసినావు కదా, నీకు సిగ్గు శరం ఉందా? నువ్వు మనిషివా?
అసలు నువ్వు మనిషివా, నువ్వు మనుబోతువా? నేను అడుగుతా ఉన్నా, నేను డైరెక్ట్ అడుగుతా ఉన్నా. నీకు నీకు లెక్కలు తెలిస్తే మీటింగ్ పెట్టి సోయి తప్పిన వాళ్ళు అడిగినప్పుడు చెప్పు, తీసుకురారి అంటున్నాడు. తీసుకురారి అంటే ఆ గాడిదలకు తెలియదు, నీకు తెలియదు. నువ్వు సిగ్గు తప్పినవాడవే, వాళ్ళు కూడా సిగ్గు తప్పినవాడు. ఎందుకు ఈ తీవ్రమైన లాస్ ఇంత మాట్లాడుతున్నా అంటే, నువ్వు ఏం చేస్తున్నావు అంటే కుట్రను తయారు చేస్తావు నువ్వు. రారి, మీకు ఏం ప్రాబ్లం ఉందో రారి అంటే ప్రాబ్లం లేదు కానీ రారి నేను చెప్తా. ఎట్లా చేయాలి? నేను ఏమంటున్నా అంటే ఏం ప్రాబ్లం ఉందో నువ్వు గ్రహిస్తే, నువ్వు లీడర్ అయితే గ్రహిస్తే వీళ్ళకి తప్పు జరిగిందని నువ్వు చెప్పు, ఒక మెమరాండం ఇచ్చేరే, కమిషన్ పోయి కలుసు. ఎందుకు పిలుస్తున్నావు వాళ్ళను? యాభై ఏడు కులాలు రారి రారి, మీకు ఏం జరుగుతుందో దారి అంటే అంటే ఎట్లా తెలుస్తుంది వాళ్ళకి జరిగేది? అంటే జరగాలని నువ్వు కోరుకుంటున్నావా, జరగకున్నా జరిగినట్టు క్రియేట్ చేద్దాం అనుకుంటున్నావా, లేదంటే వచ్చినప్పుడు వాళ్ళకి లోపటంగా పైసలు ఇచ్చి నరేంద్ర మోడీ అడవులు సంపాదించగాడు మొత్తం పెట్టి సిచ్చు లేపి కొట్లాటలు పెట్టి మొత్తం విధ్వంసం చేద్దాం అనుకుంటున్నావా? తెలుసు. ఇది this is the dangerous conspiracy which having Mandakrishna is in the future it will become very danger. The govt of Telangana should think about it. ఎవడన్నా నేను ఏమంటానంటే ఈ ఇక్కడ నేతకాని వాళ్ళు ఎంతమంది దుర్మార్గ నెంబర్ ఉన్నారు మీ నెంబడి దాసరోళ్ళు మొత్తం ఎంతమంది ఉన్నారు? ఈ భోషడికలు ఎవరు వీళ్ళు చూడండి, ఏడ కనవాళ్ళు ఇంతవరకు ఎవడు కనవాలేదు. వీళ్ళ సంగతి ఎందుకు చూడండి, ఊర్లల్లా ఎవడు పోయిండి వీళ్ళ సంగతి? యాభై ఏడు కులాలు రార్రి అంటే ముప్పై ముప్పై ఏళ్ళ నుంచి ఈయన పోరాటం చేస్తే ఇంకా వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందో తెలియదు. మీకు ప్రాబ్లం ఉండి రారి అంటున్నాడు ఈయన మనిషి ట్రైన్. ప్రాబ్లం ఉంటే రారి, మీరు ప్రాబ్లం ఉంటే రారి, నేనున్నా, నేను వీరుణ్ణి, నీ పాడైపోనా. ఒకవేళ ఎందుకు ఇంత ఘోరంగా తిడుతున్నా అంటే, ఒకవేళ నువ్వు జాతి మేలు కోరవానివి అయితే, ఒకవేళ జాతి మేలు కోరేవానివి అయితే నువ్వు మాల మాదిగలను కలిపి వాళ్ళ యొక్క ఆనందం సంతోషం నవ్వుకుంటూ ఉండేటువంటి వ్యక్తివి, వాళ్ళ చావు వాళ్ళ రక్తం కండ్ల చూడ కండ్ల చూడాలనుకున్నటువంటి కర్కటమైన కిరాతకుడి మందకృష్ణ జాతులను విడగొట్టి జాతులను విడగొట్టి ఇలా నరేంద్ర మోడీకి కానుకగా ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వాలనుకుంటా ఉన్నాడు. నీకు నీకు ప్రజల పైన ఎక్కడ కూడా ప్రేమ లేదు. మా అంటే ఎవరు వస్తారు యాభై ఏడు కులాల? నువ్వు మాదిగ ఉపకులాలకు నువ్వు పెద్ద మంచివి, మాదిగ ఉపకులాలకు నువ్వు పెద్ద మంచివి. ఏ కులాన్ని పిలుస్తున్నావు సిగ్గుతప్పిన మందకృష్ణ? నువ్వు ఎవరిని పిలుస్తున్నావు అంటున్నా? ఈ ప్రమాదకరమైనటువంటి నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఈ డేంజరస్ గేమ్ ఆగాలి. ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నాడు?
తీవ్ర ఆవేదనతో నేనేమంటున్నానంటే ఎవరికి అర్థం కాకపోవచ్చు ఇందులో ఈయన పరిణామాలు, ఈయన యొక్క డేంజరస్. నేనేమంటున్నానంటే ఒక ప్రమాదకరంగా అడ్డగోలే గలీజ్ మాటలు తిరుగుతూ నమ్మొచ్చు, కానీ మందకృష్ణ వల్ల జాతి జాతికి ప్రమాదం ఉంది. మాల మాదిగలు కలిసి మందకృష్ణను ఎదుర్కోవాలి, ఇది చెప్తా ఉన్నాను నేను. మాల మాదిగలు కలిసి మందకృష్ణను ఎదుర్కోవాలి, లేకపోతే భవిష్యత్తులో ప్రమాదం పొంచి ఉన్నది. భవిష్యత్తులో కాదు, ఇమ్మీడియట్గా స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు మళ్ళీ ఏందో మొదలు పెడతాడు. ఇప్పుడు వాళ్ళ ఇప్పుడు ఈయనకు ప్రాబ్లం తెలిసినట్టు కాదు, వాళ్ళకి ఏమన్యాయం జరుగుతుందో కూడా ఈయనకు తెలియదు. ఏమన్నా జరిగితే రారి, భవిష్యత్తు రాకుండా నేను చేస్తా అంటున్నాడు. మన అయ్యే జాగిరిది నేను చేస్తా, ఈయన తాత సొమ్ము.